అందరికీ నమస్కారం. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి సోమవారం రోజు వస్తుంది కదా, అందుకోసం శివుడికి సంబంధించిన నోములు నోముకోవచ్చు. అందులో ఒకటి పంచారామాల నోము. ఈ నోము కోసం ఐదు గిన్నెలు కావాలి, ఇలాంటి స్టీల్ గిన్నెలు. అట్లా ఐదు గిన్నెల్లో ఒక్కొక్క శివలింగం, ఒక రుద్రాక్ష, ఒక పత్రిది అచ్చు, అలా పసుపు, కుంకుమ, ఒక విభూది ఉండ పెట్టుకోవాలి. నైవేద్యం కోసం మీ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. నేను పరమాన్నం కోసము అలా బియ్యము, పెసరపప్పు, బెల్లం పెట్టాను. ఇదే విధంగా ఐదు గిన్నెల్లో పెట్టేసుకొని నోముకునేటప్పుడు పంచారామాల్లోని ఈ ఐదు శివనామాలు తలుచుకోవాలి. ద్రాక్షారామం, అమరారామం, భీమారామం, సోమారామం, క్షీరారామం ఈ పేర్లు తలుచుకొని నోముకోవాలి. ఈ నోము ఎవరికైనా ఇవ్వచ్చు. Thanks for watching.